అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పన్నెండో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, వారం వచ్చేసరికి వాళ్ళ గురువారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే ఈ కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన WhatsApp గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా లింకులు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి. సో ఇంకా మనం వచ్చేసరికి ఏంటంటే కొంచెం బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టర్బెన్స్ రావచ్చు, అది పట్టించుకోమాకండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల వరకు మనకైతే జ్యేష్ఠ నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి పిచ్చుకొన్ని గౌడు వచ్చేసరికి డేగ మీద విజయం సాధిస్తుంది. పసింగల కాకి అనేది శుద్ధ కాకి మీద విజయం సాధిస్తుంది. పింగళ అనేది కోడి డేగ మీద విజయం సాధిస్తుంది. సో ఇవ్వండి మనకైతే జ్యేష్ఠలో గెలిచే ఓడేవి గుర్తుపెట్టుకోండి. ఈ నక్షత్రం వచ్చేసరికి మనకి మధ్యాహ్నం పూట ఒకటి పద్దెనిమిది వరకు ఒకటి పద్దెనిమిది వరకు మనకైతే పనిచేస్తూ ఉండిద్ది. ఆ తర్వాత నుంచి మనకి మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం మూల నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి నెమల అనేది నా నల్ల పొడల కోడి అలాగే నల్ల సవల మీద విజయం సాధిస్తుంది. కాకి అనేది తెలుపు గల డాగ మీద విజయం సాధిస్తుంది. నెమలవన్నీ గౌడు వచ్చేసరికి నల్ల పొడల కాకి పసింగల కాకి మీద విజయం సాధిస్తుంది. పసింగల కాకి అనేది ఏంటంటే మనకి శుద్ధ కాకి నల్లపొడల కోడి మీద విజయం సాధిస్తుంది. నల్ల సవల అనేది శుద్ధ కాకి కోడి మీద విజయం సాధిస్తుంది. సో ఇవన్నీ మనకైతే రెండో నక్షత్రంలో గెలిచి ఓడేవి. సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో ఫస్ట్ మీరు టైమింగ్ చూసుకోండి. ఆ టైమింగ్లో ఏ నక్షత్రం నడుస్తుంది, ఆ నక్షత్రంలో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని మీరైతే దెబ్బలాట అనేది వేసుకోండి. నక్షత్రం పరంగా వేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫస్ట్ మీరు చదువుతున్నారు కదా ఈ టైమింగు, తర్వాత ఏ నక్షత్రం నడుస్తుందో చూసుకొని మీరైతే దెబ్బలాట అనేది వేసుకోండి. అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ ఒక్క ట్యాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. అలాగే మన దగ్గర వంద ట్యాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది. యాభై ట్యాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే, మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి.
మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కిట్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి. ఒక కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. ఈ కిట్ అనేది ఏంటంటే తెలియని వాళ్ళకి చెబుతున్నాను, మనకి పందెంలో పుంజులు ఉంటాయి కదా, కాళ్ళు పడిపోయినాయి, రెక్క జారిపోయినాయి, నడుములు జారిపోయినాయి ఉంటాయి కదా, వాటి దగ్గర నుంచి స్పెర్మ్ వీర్యం అనేది కలెక్ట్ చేసి మన పెట్టలకైతే ఎక్కిస్తాము. సో దానికోసం ఈ కిట్ అనేది వాడతామండి. ఇది అనేది ఏంటంటే మనకి గుర్తుపెట్టుకోండి, సింగిల్ కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. మీరు ఎన్ని కిట్లు పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదే ఉండిద్ది. ఒకదానికైనా అదే, పది పెట్టుకున్నా అదే. సో కావాల్సిన వాళ్ళు నాకు నెంబర్ కాల్ చేయండి. ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకి ఇది తొలి జాము అండి. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండేది. దీంట్లో మనం ముసుక్కొచ్చేసరికి ఏంటంటే డేగ పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో మనకి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, పింగళ, ఎర్రబుట్ల సేతువ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల, ఎరుపుని మించిన బర్ల, ఎర్రకోడి పచ్చకాకి, కోడి గేరువ, ఎర్రపూల ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకి కోడి కాకి, నల్ల మైల, నెమలి పచ్చకాకి, కాకి నెమలి, నల్ల కక్కిరాయి, నల్లబొట్ల సేతువ, నల్లబూర పచ్చకాకి, నల్ల బొంగుల అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి కాకి డేగ, నల్లకట్టు రసంగి, కోడి నల్ల మైల, గట్టి కాకి, బూడిద రంగు మైల, నల్ల మైల, కాకి డేగ, కోడి పచ్చకాకి డేగ, కోడి రసంగి, కోడి మైల ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగళ, గౌడ్ నెమలి, పిచ్చుకు పిచ్చుకు బోర నెమలి, అలాగే శుద్ధ నెమలి, కాకి నెమలి పింగళ, నల్లబొట్ల సేతువ, ఎర్రబొట్ల సేతువ, నెమల కక్కిరాయి, కోడి కక్కిరాయి, పిచ్చుకు వనేగోడు, నెమలి అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కానీ కాకిడాగ బర్ల కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎరుపుని మించిన నెమలి పర్ల, ఎర్ర అబ్రాసు, శుద్ధ డేగ, నెమలి పర్ల, కాకి నెమలి, శుద్ధ డేగ, పసింగల కాకి ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి మైల, కోడి తెల్ల మైల, కోడి ఎర్ర మైల, గంధబొట్ల ఎర్ర సేతువ, గంధబొట్ల సేతువ, తెల్ల కక్కిరాయి, కోడి చూపు రసంగి, ఎర్ర మైల, బూడిద రంగు మైల ఇవనేవి చూపులు ఓడిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కాకి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి, నల్ల నల్లపర్ల, నల్లబొట్ల సేతువ, గౌన్ నెమలి, నల్లకట్టు రసంగి, నల్ల కక్కరాయి, నల్లమైల, కాకి బెట్టమారు ఇవనేవి ఈ జాములు చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, ఎర్ర ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళ, ఎర్ర అబ్రాసు, గేరువ ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకి ఓడిపోతాయండి. మనకు వచ్చేసరికి నాలుగో జాములో గెలిచేవి ఓడేవి ఇవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనకి ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి, అలాగే నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్ల కక్కరాయి, పసింగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్ల బొంగల పచ్చకాకి ఇవనేవి ఈ జాములో మనకి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకిడాగ పర్ల, గట్టికాకి, డేగ పింగళ, నల్ల నెమలి, నల్ల అబ్రాసు, గట్టికాకి నెమలి, శుద్ధ డేగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకు ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇవన్నీ గెలిచేవి ఓడేవి ఐదో జాములో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము, ఇది ఉదయం ఆరు సారీ సాయంకాలం ఆరింటి కాడి నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర పుల్ల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక డేగ పింగళ, ఎర్రబొట్ల సేతువ, సుత్త డేగ, కోడి డేగ, కోడి ఎర్ర కక్కరాయి, కోడి పింగళ, కోడి రసంగి ఇవనేవి ఈ జాములు చూపులకి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి, నల్లగట్ట అబ్రాసు, నెమలి అబ్రాసు, బాగా పసింగల కాకులు, అలాగే కట్టు కాకులు ఇవనేవి ఈ జాములో చూపులకి మనకు వచ్చేసరికి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇవ్వండి ఆరో జాములో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము, ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకులు, కోడి కాకి డాగలు కనుక వాడుకుంటే, కోడి కాకి డాగులు వాడుకుంటే చూపులకి ముసుగుకి మనకి చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి డాగ, కోడి కాకి, నల్లకట్టు రసంగి, నల్లమైల, పచ్చకాకి డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగళ, గౌన్ నెమలి, ఎర్ర నెమలి, ఎర్ర అబ్రాసు, ఎర్ర పింగళ ఇవనేవి చూపులు ఓడిపోతాయి. ఈ జాములో ముసుక్కు వచ్చేసరిగా మనం ఏంటంటే కోడి కాకి డాగలు కనుక వాడుకుంటే మనకి ఈ జాములో ముసుక్కి చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆఖరి జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నెమలి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్ర నెమలి, కాకి డాగ పర్ల, ఎర్ర అబ్రాసు, శుద్ధ డాగ, కాకి నెమలి, నెమలి అబ్రాసు, పసింగల కాకిడాగ, పచ్చకాకి నెమలి, అలాగే ఎరుపును మించిన కాకిడాగ ఇవనేవి ఈ జాములో మనకి చూపులకి గెలుస్తాయి. ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే కనుక బూడిద రంగు మైల, కోడి పింగళ, కోడి కోడి మైల, నల్ల మైల, కోడి రసంగి, కోడి డేగ, మిరప్పండు డేగ, అలాగే చింతపిక్కల డేగ, డేగ పింగళ, గంధబొట్ల సేతువ ఇవనేవి ఈ చూపులకి ఓడిపోతాయి ఈ జాములో. ఇంకా దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళకి తూర్పు నుంచి పడమర వైపు వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువైతే ఉండిద్ది. అలా కాకుండా మీరు పడమర నుంచి తూర్పు వదులుకుంటే మన కోళ్ళకి ఓటమి అనేది వస్తుందండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మనకు వచ్చేసరికి దిక్కు అనేది. సో ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు నక్షత్ర పరంగా గెలిచే చెప్పాను, అలాగే జాముల ప్రకారంగా గెలిచే చెప్పాను, అలాగే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే కూడా మన కోళ్ళకి విజయం విజయం అనేది వచ్చిందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే మన కోళ్ళ మిత్రులకి గ్రూపుల్లోకి షేర్ చేయండి మన వీడియోకి.